Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము కాపాడిన స్నేహం అనే కథ గురించి తెలుసుకుందాము. ఒక ఊరి చివర పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఉండే కాకికి, ఆ చెట్టు కింద బొరియలో ఉండే కుందేలుకి మంచి స్నేహం. ఊరి పక్కనున్న అడవి నుండి ఒక నక్క కుందేలుని పసిగట్టి దానిని తినడానికి చెట్టు దగ్గరకు వచ్చింది. నక్కను చూడగానే కుందేలు ఒక్క ఉదుటున పొదలోకి దూరిపోయింది. ఎప్పటికైనా సరే బయటకు రాకుండా పోతుందా అని నక్క పొద దగ్గరే కూర్చొని ఆలోచించింది. ఎలాగైనా కుందేలు ఆహారం కోసం ఉండలేదు, ఖచ్చితంగా బయటకు రావాల్సిందే, అప్పుడు దాన్ని పట్టుకొని తినవచ్చు అని నక్క అనుకుంది. ఇదంతా చెట్టుపై నుండి కాకి చూస్తూనే ఉంది. విసుగెత్తి నక్క వెళ్ళిపోతుంది అనుకుంది. కానీ ఎంతసేపైనా అది పొద ముందు నుండి కదలడం లేదు. ఇలాగైతే తన మిత్రుడైన కుందేలుకి ఇబ్బంది అని ఆలోచించి కావు కావు అని అరవడం మొదలుపెట్టింది. అంతే, ఎక్కడెక్కడి కాకులన్నీ ఆ అరుపులకి చెట్టుపైకి వచ్చి చేరాయి. నక్కకేమీ అర్థం కాలేదు. కాకి తోటి కాకులకి సంగతంతా చెప్పింది. వెంటనే కాకులన్నీ ఒక్కసారిగా నక్కపై దాడి చేశాయి. ముక్కులతో పొడిచి పెట్టాయి. కాకుల పోట్లని తట్టుకోలేక నక్క బతుకు జీవుడా అంటూ అడవిలోకి పారిపోయింది. మళ్ళీ ఆ వైపు రానే లేదు. నక్క పారిపోవడంతో కుందేలు నెమ్మదిగా బొరియ నుండి ఇవతలకి వచ్చింది. నా ప్రాణాలు రక్షించినందుకు కృతజ్ఞతలు మిత్రమా, కాకి చేసిన సాయానికి కృతజ్ఞతలు చెప్పింది కుందేలు. రెండూ కలిసి ఎప్పటిలాగే సంతోషంగా ఆడుతూ పాడుతూ ఉండసాగాయి. ఈ కథలోని నీతి ఏంటంటే, మన అనుకున్న వారు ఆపదలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మన చేతనైన సహాయం చేయాలి. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.